2025 సంవత్సరంలో మీనరాశిలోకి శనీశ్వరుడు ప్రవేశించనున్నాడు. ఈ ప్రభావంతో కొన్ని రోజులపాటు ఆ రాశిలోనే ఉండనున్నాడు. ఈ ప్రభావంతో రెండు రాసుల వారికి శుభఫలితాలున్నాయి. శని దయవల్ల ఈ రాసులకు పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. ఈ రాసుల వారికి శుభసమయం ప్రారంభమైందనే చెప్పాలి. ఈ రాసులవారు 2025 సంవత్సరంలో కింగ్ అవుతారు. ఇక ఆ రెండు రాసులేంటో చూద్దాం. మేషరాశి వారికి శనీశ్వరుని ప్రభావంతో విశేష యోగం కలుగుతుంది. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగాలకు కూడా అవకాశముంది. మేషరాశివారికి సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. వ్యాపారాభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో ఏ పనిచేసినా మీది పైచేయి ఉంటుంది. అలాగే ధనస్సు రాశివారికి కూడా 2025 సంవత్సరం బాగా కలిసొస్తుంది. ఇంకా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడటం ద్వారా ధనాదాయం ఉంటుంది. కెరీర్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. ఉద్యోగులకు కూడా గురుదృష్టి వల్ల కోరుకున్న ఉద్యోగ అవకాశాలు లభిస్తుంది. శని గురు దృష్టి వల్ల విదేశాలకు వెళ్తారు. వీరికి అదనపు ఆదాయం కూడా కలుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.